నమస్తే అండి, నేను అపర్ణ. భారతీయ సంస్కృతికి స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాశురాల్లోని పదహారవ పాశురం భావం తెలుసుకుందాం. ఈ పాశురంలో నందగోపుని విశాల భవనం యొక్క ద్వారపాలకులతో మరియు వారి గది యొక్క భటులతో సంభాషిస్తోంది గోదాదేవి. అందరికీ నాయకుడైన నందగోపుని భవనమును కాపాడు భవనపాలక, మమ్మలను లోపలికి పోనిమ్ము. జెండాతో ఒప్పుతున్న తోరణములతో శోభించుచున్న ద్వారమును కాపాడు ద్వారపాలక, మేము వ్రేపల్లెలో నుండు గొల్ల పిల్లలము. స్వామిని దర్శింపవచ్చాము, పరిశుద్ధులమై వచ్చాము. మణులతో కూడిన గడియను తెరువుము. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. అజ్ఞానులమైనను స్వామి అందు అత్యధిక ప్రేమానురాగాలు కలవారము. స్వామికి సుప్రభాతము పాడి మేల్కొలుప వచ్చినాము. గోపబాలికలైన మాకు మాయావియు మణివర్ణుడు అగు శ్రీకృష్ణ పరమాత్మ ధ్వని చేయు పర అనువాద్యమును ఇచ్చెనని నిన్ననే మాట ఇచ్చెను. మేము వేరొక ప్రయోజనమును కాంక్షించి వచ్చిన వారము కాదు. పరిశుద్ధ భావముతో శ్రీకృష్ణుని మేలుకొలుపుటకు వచ్చితిమి. ఇప్పుడు అనన్య ప్రయోజనములై స్వామి నిద్ర లేచునట్లుగా సుప్రభాతము పాడగా వచ్చాము. స్వామి, నీవు ముందుగానే కాదనుకుము, తలుపులు తెరచి మమ్మల్ని లోనికి పోనేవలెను అని గోపికలు భవనపాలకుని ద్వారపాలకుని అర్థించిరి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాశురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. నమస్కారం.